సార్, మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే మా పరిపాలన అందరూ సుభిక్షంగా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా వాళ్ళ ఆనందంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కోరుకుంటున్నారు, నేనే రావాలి అని చెప్పేసి కూడా కార్యక్రమాలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, మళ్ళీ జగనే రావాలి అని చెప్పేసి కూడా. కానీ అయినా సరే ఈరోజు ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరు వెళ్ళినా సరే, ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరు వెళ్ళినా సరే ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఈ సమస్య ఉందని చెప్పేసి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు రోడ్ల మీద వచ్చి అంగన్వాడీ వాళ్ళు కూడా ధర్నాలు చేస్తున్న పరిస్థితులు చూస్తున్నాము. ఎందుకు ఇంత భయపడుతూ కూడా ఈరోజు ధర్నాలు చేస్తూ ఉన్నారు? ఎందుకు ఇలాగా? ఒక పక్క వాళ్ళు బాగుందని చెప్తున్నా కానీ ఎందుకు ఇలా చేస్తున్నారంటారు?
ఇప్పుడున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వం కూడానే ఇలాగే పాదయాత్ర చేసి ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తానని హామీలు ఇచ్చొచ్చిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఆయనకున్న హక్కు ప్రతిపక్షాలకు కూడా అదే హక్కు వర్తిస్తుంది. జనాభాలో తిరిగిన ఏ ఒక్కరైనా సరే ప్రశ్నించేదానికి సమాధానం చెప్పే ఇది ప్రభుత్వానికి ఉండాలి. అంటే ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు ప్రజా సమస్యలు తీసుకొని మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ సమస్య ఏంటి, పరిష్కరించగలమా లేదా, లేదంటే దాని పరిష్కార మార్గం ఏంటనేది ఎతికే ప్రయత్నంలో రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి. అలా కాకోకుండా ప్రశ్నించకూడదు, మాట్లాడకూడదు, మా విధానం కరెక్టు, ప్రశ్నించిన వాళ్ళ మీద మేము దాడి చేస్తామంటే ప్రభుత్వం వైఫల్యం స్పష్టంగా కనబడుతుందని అర్థం. అంటే పరిష్కరించలేని సమస్యలు ఇంకా మిగిలి ఉన్నాయి అంటే అది ఎత్తి చూపే వాళ్ళని భయపెట్టే పని ప్రభుత్వం చేస్తుంది. ప్రజల్లోకి రండి, ప్రజల్లోకి మీరు ఏం చేస్తున్నారు? 100 మందిలో ఒక ఐదుగురికి సంక్షేమ పథకాల పేరుతో వస్తున్నారు. ఆ ఐదుగురిని పిలిచి కూర్చోబెట్టి మీరు కార్యక్రమాలు నడిపిస్తున్నారు. ఈ నడిపించినప్పుడు మీకు చేయకొడతారు తప్ప స్వచ్ఛమైన సమస్యలు తెలియాలంటే ప్రజల్లో రావాలి, ప్రజలు చెప్పే సమస్యను ఆలకించాలి. ఆలకించిన తర్వాత వాళ్ళు ఇస్తున్న విన్నపాన్ని స్థిరీకరించి దాన్ని వెంబడినే పరిష్కార దిశగా ఆలోచిస్తే మీ ప్రభుత్వం బాగుంది అంటారు. అంటే మీరు ఆ విధంగా ఆలోచించుకోకుండా జనాభాని అణిచివేసి వైసీపీ కార్యకర్తల్ని వెంటపడి వాళ్ళని బెదిరించే పనిచేసి ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డు మీద ఎందుకు రావాల్సి వచ్చిందండి? అంగన్వాడీ కేంద్రాలు చిన్నపిల్లల్ని పెట్టి పనులకి వెళ్ళే వాళ్ళు చిన్నపిల్లల్ని అంగన్వాడీ కేంద్రాల్లో వదిలి వాళ్ళు సాయంకాలం వస్తారు. ఆ పిల్లల్ని సంరక్షించేది అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్గా తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు ఈ రోడ్డు మీద కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వం వ్యాయామంలో. అంటే 8 రోజులుగా వాళ్ళు సమ్మెబాట పట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి ఈరోజు? మీరు చెప్పిందేగా వాగ్దానం, ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం, తెలంగాణలో కల్లా ఇచ్చేదానికన్నా 1000 రూపాయలు అదనంగా నేను ఇస్తానని ఎన్నికల్లో మీరు వాగ్దానం చేశారు. 4.5 ఏళ్ళు అయిందే, వాగ్దానం ఏమైంది? మీరు ఇంకో 2 నెలలు 3 నెలల్లో మీ ప్రభుత్వం అయిపోతుంది. అంటే మీ వాగ్దానాలు నిర్ణయం చేయడానికి, అమలు చేయడానికి 4 సంవత్సరాల నెల కూడా మీకు సాల్లా. అంటే వాళ్ళు పట్టుపట్టి ఈరోజు సమ్మెలో దిగాల్సిన పరిస్థితికి కారణం వైసీపీ ప్రభుత్వం వైఫల్యం. వైసీపీ ప్రభుత్వం ఇప్పటికైనా బేషరతుగా సమస్యలను పరిష్కరించి ప్రజలకు అందుబాటులోకి అంగన్వాడీ కేంద్రాలు తీసుకురావాలి. అది తేకపోగా మీరేం చేస్తున్నారు? తాళాలు పగలగొట్టే పని ఎవరు చేస్తారండి? ఆ పని దొంగలు చేస్తారు. అర్ధరాత్రి అప్పుడు తాళాలు పగలగొట్టే పని ప్రభుత్వం చేయొచ్చా పని? ఏ విధంగా మీరు తాళాలు పగలగొట్టి మీరు సంరక్షిస్తారా అంటున్నారు? సమస్యను పరిష్కరించండి, పిలవండి, కూర్చోబెట్టి మాట్లాడండి. మీ సమస్య డబ్బు లేదంటున్నారు, ప్రభుత్వం దగ్గర వెనక్కి పడిపోయింది, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేనప్పుడు వైజాగ్లో మీ కార్యాలయానికి అంతా ఎలాగొచ్చింది? ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి మారుస్తానని మీరు తీసుకెళ్లారు కదా, ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు చేస్తున్నారు? ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు జీతాలు ఇస్తున్నారు? ఏ త్యాగం చేయలేరా? ప్రభుత్వం వెనక పడిపోయిందంటాకి ఇవన్నీ ఖర్చులు కావా? ఈ ఖర్చులు తగ్గించండి. ఖర్చులు తగ్గిస్తే సంక్షేమం పాలన నడుస్తుంది. అవన్నీ కావు, మాకు అన్నీ జరుగుబాటు అయిపోవాలి, ఉన్నవాడు ఉన్నవాడుగానే ఎదగాలి, ఆడు డబ్బు సమకూర్చుకోవాలి, పేద ప్రజల మీద అధిక భారాలు వేయాలి. అన్ని ట్యాక్సీలే, ఒక ట్యాక్స్ కాదు, చెత్త పన్నుతో సహా ప్రజల దగ్గర నుంచి పీడించి వసూలు చేస్తున్నారు. ఇది కాకుండా ట్రూ అప్ ఛార్జీల పేరుతో కరెంటు బిల్లును వసూలు చేస్తున్నారు. గ్యాస్ బండ 1200 రూపాయలు వసూలు చేస్తున్నారు. ప్రతి దాని మీద ట్యాక్సీలు విధిస్తూనే ఉన్నారు. ఈ ట్యాక్సీలు కట్టలేక అయ్యో రామా అనుకొని ఏ రోజు కూలి ఆ రోజు తెచ్చుకునే వాళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది. వాళ్ళు సంక్షేమం చూడకపోగా వాళ్ళ మీద భారం వేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే అంగన్వాడీ సమస్యని వాళ్ళ యొక్క ఏదైతే కోరుతున్నారో జీతం కావచ్చు, వాళ్ళు భవిష్యత్తు కార్యాచరణలో ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో బేషరత్తుగా మీరు అంగీకరించి వాళ్ళ సమస్య పరిష్కరించాలి. లేని పక్షంలో ఏదైతే ప్రజా సంఘాలుగా ఉన్నామో ప్రజా సంఘాలు ఏకమయ్యి సమస్యని పరిష్కరించే దిశగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
సార్, అంటే ఈరోజు అధికార పార్టీలో దాదాపు ఎన్నో మార్పులు చూస్తున్నాము. మా గెలుపు గుర్రాలు వీళ్ళు అని చెప్పి ఇన్ఛార్జీలు మారుస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో కూడా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు మేం చేసే మార్పులు చూసి భయపడుతున్నాయి ఎందుకు అని చెప్పేసి కూడా అంటున్నారు. ఏం చెప్తారు, అసలు ఎలా అనిపిస్తుంది?
ఉదాహరణకి తెలంగాణ ఎన్నికలు చూసుకోవచ్చండి. మాకు ఎవరు అడ్డమే లేదన్న కేసీఆర్ గారు ఈరోజు పరిస్థితి చూసాం. అంటే ప్రజల్లో ఉండి ప్రజా సంక్షేమాన్ని ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రజల కోసం ఆలోచిస్తే మార్పు చేయాల్సిన అవసరం లేదు. కానీ అలాగ ఆలోచించుకోకుండా ఎవరు నచ్చినా ఏ దారి పడి ఆ దారిని పోతూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు. అది ఓటు రూపాన ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇది బెదిరిపోవడం కాదు, మీరు బెదురుతున్నారు. రేపొద్దున మీ పరిస్థితి ఏంటి, మీ భవిష్యత్తు ఏంటని మీరు బెదిరి మీరు పాలనలో మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మార్పులు తేవాల్సింది అక్కడ కాదు, ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క సమస్యలు తీసుకొచ్చి ప్రజలను బాగు చేస్తే మార్పు వస్తుంది. మీరు ఏదన్నా కానీ పైకి రావడానికి, ఇంకోసారి రావడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా ఆలోచించాలి తప్ప మార్పులు చేసాము, మా మంత్రులు మారుస్తున్నాము, మా ఎవరో ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళని ఎంట్రీ చేస్తాం, దీనివల్ల ఉపయోగం లేదు.
సార్
ప్రజా సంక్షేమం మాట్లాడాల్సిందిగా తెలియజేస్తాం.
అంటే ఇక్కడ మరొక విషయం వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే, అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేస్తూ ఈరోజు సీట్లు కేటాయింపు చేస్తున్నాము, ప్రతి సామాజిక వర్గాన్ని ఆదుకుంటున్నాం అని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు దాన్ని?
సామాజిక వర్గానికి సీట్లు కేటాయిస్తున్నారు. సామాజిక వర్గంలో కిందనున్న వాళ్ళకి ఎక్కడ భవిష్యత్తు ఉంది? ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ తీసుకొచ్చారు, బీసీ కార్పొరేషన్ తీసుకొచ్చారు, మాల కార్పొరేషన్ తీసుకొచ్చారు. దాని నిధులే వాళ్ళ సంక్షేమం ఏది? వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేశారా? అంటే మీరు సీట్ల కేటాయింపులో వచ్చే ఇదిని పాలనతో వచ్చే ఇది చాలా తేడా ఉంది. అది మీరు గమనించాలి. సంక్షేమం అనేది, మార్పు అనేది సీట్లు పంచుకోవడంలో కాదు, ప్రజా పరిపాలనలో మార్పు వస్తే బాగుంటుంది.
సార్ మరి ఈరోజు చూస్తున్నాం దాదాపు వైజాగ్ విజయనగరంలో జరిగే సభ కూడా దాదాపు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి ఈరోజు శంఖారావం మోగించబోతున్నాయి అని చెప్పి తెలుస్తుంది. మరి నిజంగా రేపటి నుంచి ఎలా ఉండబోతుంది అంటారు రాష్ట్రంలో రాజకీయాల పరిస్థితి ఏంటి అసలు?
రాజకీయాలు ఇప్పటికే జనం ఇసుకెత్తిపోయారు. కేంద్రంతో ఒక పార్టీ కాదు, మూడు పార్టీలు లాలూచీలో నడుస్తున్నాయి. ఏపీకి అన్యాయం జరుగుతున్న ప్రశ్నించే పరిస్థితి ఎక్కడ కనబట్ల. బీజేపీని తొత్తుల కింద రాష్ట్రంలో వైసీపీ కావచ్చు, TDP కావచ్చు, జనసేన కూడా కావచ్చు, వాళ్ళకి రాష్ట్రానికన్నా వాళ్ళ యొక్క శ్రేయోభిలాష, వాళ్ళ యొక్క ఆలోచన ముఖ్యంగా ముందు నడుస్తుంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం మీద జనాభాలో ఒక వ్యతిరేకత అనేది కనబడుతుంది. TDP ప్రభుత్వం పాదయాత్రలు చేసి గుర్తించి ఏమైనా సమస్యల మీద తీసుకొని ముందుకెళ్ళినా వాళ్ళ పరిపాలనలో కూడా ఇదే రిపీట్ అవుతే మటుకు వాళ్ళకే అదే. అంతకుముందు ప్రభుత్వం TDP ఉండేది, ఆ ప్రభుత్వం మార్పు ప్రజలు కోరుకున్నారు. ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కూడా ప్రజలు మార్పు కోరుకుంటారు అనేది మటుకు వాస్తవంగా కనబడుతుంది. పరిపాలనలో వచ్చిన మార్పుల వల్ల TDP వస్తుందా, జనసేన వస్తుందా, వైసీపీ వస్తుందా అని పక్కన పెడితే ప్రజా సంక్షేమం కోసం ఆలోచించే వ్యక్తులు వస్తే ఉపయోగంగా ఉంటుంది. కేంద్రానికి ఎదిరించి నిలబడి మాట్లాడే శక్తులు వస్తే మన రాష్ట్రం అభివృద్ధి చెందడానికి, ముందుకెళ్ళడానికి భవిష్యత్తులో ఉపయోగం ఉంటుంది. ఆ దిశలో అందరూ ఆలోచిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే ఇక్కడ ఎటువంటి నమ్మకాన్ని ఇవ్వబోతున్నారు అంటారు అసలు ఈ ప్రజలకి ఈ రోజు జరిగే మీటింగ్ ద్వారా?
ఇసుకెత్తిపోయిన ఉన్నారండి ప్రజలు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆర్థికంగా చిదిగిపోయి ఉన్నారు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అర్థం కాని పరిస్థితిలో ఉన్నది ఏ రకంగా భవిష్యత్తు గడవాలన్న ఆలోచనతో ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తీర్పు ఖచ్చితంగా మార్పును కోరతారు. ఇచ్చే భవిష్యత్తు కార్యాచరణకి వామపక్షాలు అవసరం అనేది ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రజా పోరాటాల్లో మటుకు వామపక్షాలు ముందున్నాయి. ప్రజా పోరాటాల ద్వారా ప్రజలకి వామపక్షాల అవసరం ఇప్పుడు చాలా ఉంది.